అందరికీ నమస్కారం. ఆహా! బ్రాహ్మణుల ఇంట్లో పుట్టడం అంటే అదృష్టం ఉండాలి అని అంటారు కదా! అయితే ఎందుకంటారనేది నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే సంవత్సరంలో చాలా పూజలు వస్తూ ఉంటాయి. వాటిని విడవకుండా మనం ప్రతీది కూడా ఎక్కువ చేస్తూ ఉంటాము. అయితే మేము కూడా అలానే ప్రతి పండుగని కూడా విడవకుండా అయితే చేస్తాము. అలానే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వారంలో అయితే మేము సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటాము. మా ఇంట్లో, మా కుటుంబంలో పెళ్ళైన తర్వాత మా అత్తవాళ్ళు, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అందరూ కూడా చేసుకుంటారు. ఎందుకంటే అత్తయ్య గారు వాళ్ళు ఆరుగురు అక్కచెల్లెళ్ళు అనమాట. ఆరుగురు కూడా చేసుకుంటారు. అయితే మా అత్తయ్య గారు పెద్ద పెద్ద ఆవిడ అవడంతో మా ఇంట్లో అయితే మేము చేసుకుంటాం మొదటిగా. అయితే మేము కూడా ఈరోజు వ్రతం అయితే చేసుకున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇంకా ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఈరోజు మా పాప, మా పెద్ద పాపది పుట్టినరోజు. తన జన్మదిన వేడుకని ఈ విధంగా కూడా జరుపుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇంట్లో వ్రతం చేసుకుంటాం అనమాట. అయితే మేము సత్యదేవుని వ్రతం అయితే ఈరోజు ఉదయమే స్టార్ట్ చేసేసాము. అన్నీ కూడా మా ఆయనగారే సిద్ధం చేశారు ఉదయమే లేచి. అయితే నేను వచ్చి చీర కట్టుకుని వచ్చి స్టార్ట్ అయితే చేశాను. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసేసాము. చేసి మండపం వేసి కలశం పెట్టి స్వామివారికి అయితే పూజ అయితే చేసి సత్యదేవునికి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంట్లో మా అత్త మామలతో, మా పిల్లలతో ఈరోజు వ్రతం చేసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఆ సత్యదేవుడు ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని కాపాడి ఆరోగ్యంగా ఉంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe my channel.